జూలైలో వేస్తాం. సరేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. మూడు విడతల్లో ఆ డబ్బులు కూడా ఇస్తున్నా. మా ఆడబిడ్డలందరికీ శుభవార్త, ఆగస్టు పదహైదు నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం మీకు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఏం తమ్ముళ్ళు, చెప్పిన పనులు చేస్తున్నానా లేదని అడుగుతున్నా. పది లక్షల ఉద్యోగాలు, దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి. పది ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. నేను ఆ రోజు చెప్పాను, పిల్లలందరినీ కోరుతున్నా, సమయం వెయిట్ చేయొద్దండి, చదువుకోండి, స్కిల్ డెవలప్మెంట్ చేసుకోండి. మీరు ఇంటి దగ్గర కూర్చొని డబ్బులు సంపాదించవచ్చు, లేకపోతే మీరు పోయి ఆఫీసుల్లో పనిచేయచ్చు, ఫ్యాక్టరీలో పనిచేయచ్చు. అవసరమైతే మీకు ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి కూడా ఇచ్చి అమ్మా నాన్న పైన ఆధారపడకుండా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అయితే మీరు శాశ్వతంగా ఇంట్లో ఉంటామంటే అది మీకే కాదు, కుటుంబానికే కాదు, సమాజానికే భారం అవుతుంది. ఈరోజు కష్టపడే రోజులు పోయినాయి. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. స్మార్ట్ వర్క్ అంటున్న హార్డ్ వర్క్ కాదు. ఏం తమ్ముళ్ళు, నేను ఒకటి అడుగుతున్నా, ఇటీవల వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం. ఐదు వందల యాభై సర్వీసులు ఆన్లైన్లో ఇస్తున్నాం. ఆగస్టు పదైదు నెలే ఏడు వందల సర్వీసులు వాట్సాప్లో ఇస్తాం. అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా? ఉన్నాయంటే చేలు పైకెత్తండి. ఆ సెల్ ఫోన్లు వచ్చినప్పుడు మీరు చూశారు కదా, నేనే పోరాడే అప్పట్లో నన్ను ఎగతాళి చేశారు, ఫోర్ ట్వంటీ అన్నారు. నన్ను ఫోర్ ట్వంటీ అన్నవాళ్ళు ఏమయ్యారో నాకు తెలియదు, కానీ వాళ్ళ కర్మ వాళ్ళకి తగిలే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆ రోజు నేనంటే ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, ప్రపంచంలో ఎక్కడా ఇవ్వని విధంగా అన్ని సేవలు ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా నీ సెల్ ఫోన్లోనే మొత్తం సేవలు తీసుకునే, సర్వీసు తీసుకునే పరిస్థితి వస్తుంది, వచ్చింది. అది ఈ ప్రభుత్వం సాధించిన విజయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. వాట్సాప్ సర్వీసెస్ కానీ గవర్నెన్స్ అందరికీ తెలుసా అని అడుగుతున్నా. మీరు ఇంతవరకు కొంతమంది ఏమైనా కొన్ని గవర్నమెంట్లో సర్వీసులన్నీ